ఆర్ఎస్ఎస్ ఎప్పుడెప్పుడు నిషేధించారు? ప్రపంచంలో స్వచ్ఛంద సంస్థ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘది ప్రత్యేక ప్రాధాన్యత అనమాట. ప్రపంచంలో స్వచ్ఛంద సంస్థల్లోని రాష్ట్రీయ స్వయం స్వయం సేవకు ఉంది కదా, రాష్ట్రీయ స్వయం సేవకు ప్రత్యేకమైన పాత్ర అనమాట. దేశ ప్రజల్లో ఈ దేశం నాది, ఈ దేశం గొప్ప ఆధ్యాత్మికత, మానవీయ చరిత్ర ఉందనే బా జాతీయ భావాన్ని నిర్మాణం చేయడంలో ఈ సంస్థ సరితూగే సంస్థ మరొకటి లేదని అందరూ అంటుంటారు. అటువంటి సంస్థ ఇటీవల కర్ణాటక మంత్రి, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు ప్రియాంక్ ఖర్గే ఆర్ఎస్ఎస్పై వ్యాఖ్యలపై దేశంలో పెద్ద చర్చ జరుగుతుందన్నమాట. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆర్ఎస్ఎస్ నిషేధం విధించ విధించబడుతుందని, గతంలో ఈ సంస్థపై విధించిన నిషేధాన్ని రద్దు చేసిన కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందని ఆయన అన్నారన్నమాట. గాంధీ హత్యను సాకుగా చూపి నెహ్రూ ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ఆర్ఎస్ఎస్ నిషేధం విధించిందన్నమాట. గాంధీ హత్యపై విచారణ చేసిన న్యాయస్థానం ఈ విషయంలో ఆర్ఎస్ఎస్ హస్తం లేదని, ఆ సంస్థపై నిషేధాన్ని ఎత్తివేయాలని నెహ్రూ ప్రభుత్వాన్ని మొట్టికాయలు వేసింది. అప్పుడు అధికారంలో ఉన్న నెహ్రూ ప్రభుత్వం, పటేల్ ప్రభుత్వం కాదు. పటేల్ ప్రభుత్వం నిషేధం విధించిందని చెప్పడంతో ప్రియాంక్ ఖర్గే చారిత్రక అవగాహన లేదని అర్థమవుతుంది. ఇలాంటి వ్యాఖ్యల వల్ల ఛాత్ర సాధన ఏర్పడుతుంటారు. ఇక రెండోసారి ఎమర్జెన్సీ సమయంలో ఆర్ఎస్ఎస్పై నిషేధం ఇందిరాగాంధీ ప్రభుత్వం విధించింది. ఆ ఈ సందర్భంగా అనేక పత్రికలు, రాజకీయ సంస్థలపై నిషేధం విధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అధికారాన్ని కోల్పోయి ఇందిరాగాంధీ జైలుకి సైతం వెళ్ళవలసి వచ్చింది పరిస్థితి వచ్చింది. జనతా ప్రభుత్వం పెద్దలు రాతిరీతితో ఆలోచించడం వల్ల ఈ గడ్డు పరిస్థితి నుండి ఆమె గట్టెక్కింది. ప్రియాంక్ ఖర్గేకి ఈ విషయం తెలియదేమో. కేంద్రంలోని అనేక రాష్ట్రాల్లోని కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకోవడానికి ఆర్ఎస్ఎస్ రాజకీయ క్షేత్రమైన భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడానికి కారణాలను కాంగ్రెస్ పార్టీ అధినాయకులు విశ్లేషించే పరిస్థితిలో ప్రస్తుతం లేదు. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య విలువలపై, స్వేచ్ఛ, సమానతపై ఆర్ఎస్ఎస్కు విశ్వాసం లేదని మరో విమర్శ. ఈ సంస్థను గుడ్డిగా వ్యతిరేకించే నెహ్రూ సైతం పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ డే ఉత్సవాలలో పాలు పంచుకోవాల్సింది కోరడం ఆర్ఎస్ఎస్ గొప్పతనం. మూడు వేల మంది స్వయం సేవకులు పాల్గొన్న సంగతి తెలిసిందే పంతొమ్మిది వందల అరవై మూడు రిపబ్లిక్ డే రోజున. ఈ దేశంలో వరదలు, భూకంపాలు, రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదం సంభవించినప్పుడు కులమతాలకు అతీతంగా ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ సేవకులు, స్వయం సేవకులు సేవలు అందిస్తున్నారు దేశంలో. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ను బంద్ రద్దు చేయడం రెండుసార్లు జరిగింది ఇండియాలో. ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో, రెండు ఎమర్జెన్సీ టైంలో. అయినా సరే ఆర్ఎస్ఎస్ నిలదొక్కుందన్నమాట, గుర్తుంచుకోవాలి అందరూ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.